నమస్కారం. తేజస్వి యాదవ్ అరెస్ట్ అవుతారా? ఇది ఒక ప్రశ్న. బీహార్ మాజీ ఉప ముఖ్యమంత్రి, ప్రస్తుత ప్రతిపక్ష నాయకుడు లాలూ ప్రసాద్ యాదవ్, అట్లాగే రబ్రీదేవి చివరి సంతానం. దాదాపు 9 మంది వాళ్ళ తోబుట్టువుల్లో చివరివాడు తేజస్వి యాదవ్. ఆయన అరెస్ట్ అవుతారా అనే ఒక మాట వినొస్తుంది. ఎందుకంటే నిన్ననే సోమవారం నాడు అక్టోబర్ 13 నాడు సుప్రీంకోర్టులో, మన ముఖ్యంగా రాస్ ఎవెన్యూ కోర్టులో, ఢిల్లీ రాస్ ఎవెన్యూ కోర్టులో వారి మీద ఛార్జ్షీట్ పడ్డది. గతంలో ఈ లాలూ ప్రసాద్ యాదవ్ రైల్వే శాఖ మంత్రిగా ఉండగా ఆయన బంధువులైన రబ్రీదేవి, కొడుకైన భార్య రబ్రీదేవి, కొడుకు తేజస్వి యాదవ్, వీళ్ళందరూ కూడా ఒక ల్యాండ్ ఫర్ జాబ్ అనే కేసులో ఉన్నారు. అంటే దానిలో కుంభకోణం చేశారని, రైల్వేలలో డి క్లాస్ ఉద్యోగులకు ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పి వారి నుంచి భూమి బదలాయించుకున్నారు, రకరకాల అవినీతి కార్యక్రమాలకు పాల్పడ్డారనే దాని మీద కేసు ఎప్పుడో 2022లో నమోదైంది. అది నిన్న ఛార్జ్షీట్ వేశారు. ఛార్జ్షీటు కోర్టు పరిగణలోకి తీసుకున్నది. ఇది వార్త. దీన్ని బట్టి ఎన్నికల్లో అరెస్ట్ అవుతారా, ఎన్నికల తర్వాత అవుతారా, ఎప్పుడు అవుతారు అని చాలా పెద్ద ఎత్తున ఊహాగానాలు జరుగుతున్నాయి. ఒకవేళ అరెస్ట్ చేస్తే తేజస్వి యాదవ్కి ఎక్కువ సానుభూతి లభించే అవకాశం ఉంది. కానీ అట్లా చేసి డిమోరల్ చేస్తారనేది కూడా మనకు ఈ బీజేపీ పార్టీ మీద, ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం మీద ఒక అపవాదు కూడా ఉంది. గతంలో చూసాం మనం, ఎలక్షన్ల ముందటనే తెలంగాణలో అంతకుముందు మనకు ఎలక్షన్ల ముందు కవితను అరెస్ట్ చేయడం, బీఆర్ఎస్ వీక్ చేయడానికి. అట్లాగే ఢిల్లీ ఎలక్షన్ల ముందు అక్కడ మన కేజ్రీవాల్ని అరెస్ట్ చేయడం, అంతకుముందు ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియాను ఇతర వాళ్ళని అరెస్ట్ చేయడం చూసినాం మనం. అంటే ఇవన్నీ చూస్తున్నాం కదా, ఎన్నికల ముందు పెద్ద డ్రామా ఆడతారు. ఆ డ్రామా వల్ల ప్రజల్లో వీళ్ళు డిఫేమ్ అవుతారు. శీష్ మహల్ డ్రామా కూడా చూసాం కదా. కేజ్రీవాల్ ఢిల్లీలో ఒక పెద్ద భవనం కట్టుకున్నారు, మన రాజకీయ భవంతి కట్టుకున్నారు, ముఖ్యమంత్రి పేరు మీద చాలా కొత్త ఫర్నిచర్ కొన్నారు. ఆ శీష్ మహల్లో అనేక అద్భుతాలు ఉన్నాయని, ప్రగతి భవన్లో కనుక తెలంగాణలో ఎట్లా బదనాం చేశారో అట్లానే అక్కడ కూడా మొత్తం మీద ఎన్నికలకు ముందు బదనాం చేయడం బీజేపీకి కేంద్ర ప్రభుత్వానికి అలవాటు కనుక గత 11 ఏళ్లుగా 3 ఎన్నికల్లో ఇట్లా ప్రతిపక్ష నాయకుల్ని టార్గెట్ చేస్తూ ఎన్నికల ముందు కేసులు పెడుతుందనే అపవాదం ఎదుర్కొంటుంది. కొంతవరకు నిజం కూడా.
అట్లాగే బీహార్లో కూడా ఈ తేజస్వి యాదవ్ మీద కేసులు పెడతారా అని దాని మీద వస్తే పెట్టరు అని నేను అంటున్నాను. ఎందుకంటే అంటే కొత్తగా కేసు పెట్టాల్సిన అవసరం లేదు. తేజస్వి యాదవ్ 4 కేసుల్లో ఉన్నారు. అంటే మొత్తం ఇప్పటి వరకు మర్డర్ కేసులు ఎదుర్కొన్నారు, అవన్నీ కూడా తన అఫిడవిట్లో పేర్కొన్నారు కూడా. తేజస్వి యాదవ్ 2010లో ఆర్జేడీ, తన తండ్రి కొంచెం వార్ధక్యం వస్తుంది కనుక అప్పుడు రాజకీయాలు ప్రవేశించి పెద్ద ఎత్తున ఆర్జేడీకి ప్రచారం చేశారు. 2015 ఎన్నికల్లో ఆర్జేడీ ఎక్కువ సీట్లు గెలుచుకొని మరి అప్పుడు Nitish Kumar Mahagathbandhan Congress తో కలిసి ఉన్నాడు కనుక 2015లో ఆయన ఉప ముఖ్యమంత్రిగా, Nitish Kumar ప్రధాన ముఖ్యమంత్రిగా, ఈయన ఉప ముఖ్యమంత్రిగా అయ్యారు. ఆ తర్వాత 2020కి వచ్చేకాల 75 సీట్లు గెలుచుకున్న ఆర్జేడీ కేవలం ఒకే ఒక్క సీటు, 76 సీట్లతో బీజేపీ, 75 సీట్లు ఆర్జేడీ గెలుచుకున్నది. అయినా సరే సింగిల్ లార్జెస్ట్ పార్టీగా అటు బీజేపీ కానీ ఇటు ఆర్జేడీ కానీ కాకుండా తక్కువ సీట్లు 44 సీట్లు మాత్రమే గెలుచుకున్న మన జేడీయూ అధ్యక్షుడు Nitish Kumar ముఖ్యమంత్రిగా అయ్యారు. 2015లో అంతే, 2010లో అంతే, 2015లో అంతే, 2025లో అంతే, అంటే 2020లో అంతే. అంటే 10, 15, 20 మూడు ఎన్నికల్లో కూడా Nitish Kumar వ్యూహాత్మకంగా నడుపుతూ రాజకీయాలు నడుపుతూ ఎవరు గెలిచినా ఎవరు ఓడినా కూడా తనదైన తక్కువ స్థానాలతో కూడా తను ముఖ్యమంత్రిగా ఉంటున్నాడు. ఈ దశలో ఇప్పుడు తేజస్వి యాదవ్ గతంలో Nitish Kumar ముఖ్యమంత్రిగా, ఆయన ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. దాని Mahagathbandhan వదిలిపెట్టి బీజేపీ NDA కూటమిలో చేరిన తర్వాత ఆయన ఉప ముఖ్యమంత్రి పదవి పోయింది. ఇప్పుడు ప్రధాన ప్రతిపక్ష నాయకుడు ఆ తేజస్వి యాదవ్ ఉన్నారు. ఈ దశలో ఢిల్లీ మన రౌస్ అవెన్యూ కోర్టులో పడ్డ ఛార్జ్షీట్ను బట్టి అరెస్ట్ అవుతారంటే నేనైతే కాదని చెప్తున్నాను. ఎందుకు కాదంటే ఎన్నికల ముందు ఈ పనిచేయదు. పూర్తిగా నోటిఫికేషన్ వచ్చేసింది, రెండో దేశ నోటిఫికేషన్ నిన్న వచ్చేసేసింది. రేపు నవంబర్ 4, 11 ఎన్నికలు జరుగుతున్న రెండు విడతల్లో బీహార్లో. ఈ స్థితిలో దానికి పోతే సానుభూతి పెరిగి ఆర్జేడీకి 100 సీట్లు వచ్చినా ఆశ్చర్యం లేదు. కనుక ఆర్జేడీ బలం ఎప్పుడు కూడా 75 పైనే ఉంది. 2010 చూసినా, 2015 చూసినా, 2020 చూసినా కూడా 3 సార్లు కూడా ఆర్జేడీ బలం సింగిల్ లార్జెస్ట్ పార్టీగా ఒకటి అటు ఒకటి ఇటుగా గెలుస్తూ వస్తుంది తప్ప సమస్య లేదు. కనుక ఇప్పుడు కూడా అత్యధిక సీట్లు 80 నుంచి 90 ఏ పార్టీ గెలుచుకుంటుందో వాళ్ళు ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉంది. ఈసారి బీజేపీ తనదైన రీతిలో 100 సీట్లు కనీసం గెలుచుకుందామని అనుకుంటుంది, కానీ గెలవలేదు అంటున్నాను. ఎందుకంటే వాళ్ళు పోటీ చేసే సీట్లు 101. ఇప్పుడు మొత్తం 243లో ఇప్పుడు ఆల్రెడీ NDA కూటమిలో భాగాలు పనిచేసుకున్నారు. ముఖ్యంగా ప్రధానంగా ఉన్న రెండు పార్టీల మధ్యన చెరి ఒక 101 సీట్లు తీసుకుందామని అంగీకారానికి వచ్చారు. అటు జేడీయూ కానీ బీజేపీ కానీ చెరి ఒక 101 సీట్లు తీసుకుంటున్నారు. 101 సీట్లలో ఎన్ని సీట్లు జేడీయూ గెలుచుకుంటుంది, ఎన్ని సీట్లు బీజేపీ గెలుచుకుంటుంది అనుకోకపోతే మిగతా ఏవైతే 41 సీట్లు మిగతా అన్ని పార్టీలు పంచారు. అందులో ప్రధానంగా ఒక 26 సీట్లతో ఒక పార్టీ తప్ప మిగతా అన్ని కూడా 1-2 సీట్లతోని సంతృప్తి పొందినాయి. కొన్ని పార్టీలకు NDA కూటమిలో కొన్ని పార్టీలకు బీహార్లో ఒక్క సీటు కూడా ఇవ్వలేదు, వాళ్ళు కూడా అసంతృప్తితో ఉన్నారు. ఇటుపోతే ఈసారి NDA కూటమి, ఇటు Mahagathbandhan ఏదైతే ఇండియా కూటమి ఉందో ఇండియా కూటమి మధ్యన పోటీ ప్రధానంగా ఉంటుంది. జన్సురాజ్ పార్టీ ఉన్నా కూడా జన్సురాజ్ పార్టీ నుంచి మనకు ప్రశాంత్ కిషోర్ తాను గతంలో విఫలమయ్యాడు, మళ్ళీ ఆ పార్టీని పెట్టుకొని నమ్మి పోటీ చేస్తున్నాడు. అన్ని సీట్లకు పోటీ చేస్తానంటున్నారు. ఇప్పటికి 2 విడతలు, రెండో విడత 65 సీట్లతో మళ్ళీ ముందుకు వచ్చారు. తాను ఎక్కడ పోటీ చేస్తారో ఇప్పటికి కూడా చెప్పలేదు. ఇవన్నీ చూస్తే మనకు అర్థమైంది బీహార్ రాజకీయాల్లో సంకీర్ణ రాజకీయాలు యుగం మళ్ళీ ఒకసారి ఉండబోతుంది. ఈసారి కూడా ఎవరికి కూడా 243 సీట్లు కనుక 122 సీట్లు రావాలి ఎవరికి వచ్చినా కూడా. 122 సీట్ల మార్కు ఎవరికి చేరే అవకాశం లేదు. ఎందుకంటే ఇటు పోటీ చేస్తున్న సీట్లు NDA కూటమిలో 2 పార్టీలు 101 సీట్లకే పరిమితమైన చెరిసగం పంచుకున్నారు. మిగతా సీట్లు మన వాళ్ళ మిత్రపక్షాలకు ఇచ్చారు. కనుక 122 సీట్లు ఏ పార్టీకి NDA కూటమిలో 2 పార్టీలకు వచ్చే అవకాశం లేదు. సింగిల్గా మొత్తం గెలుచుకున్న 100% స్ట్రైక్ రేట్ ఉన్నా కూడా. అటుపక్కన జేడీయూ మాత్రం సింహభాగం ఏమీ చేస్తూ ఉంటుంది. కేవలం Congress పార్టీకి గతంలో 70 సీట్లు ఇస్తే కేవలం 22 సీట్లే గెలుచుకున్నది, 19 సీట్లే గెలుచుకున్నది. కనుక Congress పార్టీకి తక్కువ చేస్తాం సీట్లు అంటుంది. మరి దానికి అవసరమైతే Congress ని కాదని కూడా మొత్తం 243 స్థానాలకు మేమే పోటీ చేస్తామని తేజస్వి యాదవ్ బహిరంగంగా ప్రకటించారు. ఆ తర్వాత ముఖ్యమంత్రి అభ్యర్థి మీరే, తేజస్వి యాదవ్ ముఖ్యమంత్రి అభ్యర్థిని ప్రచారం జరిగిన తర్వాత కొంత మెత్తబడ్డాడు. Congress కు అప్పట్లాగా 70 ఇవ్వకపోవచ్చు, తక్కువ ఇవ్వచ్చు. ఇప్పటికే రాహుల్ గాంధీ అట్లాగే మల్లికార్జున ఖర్గే ఇటు తేజస్వి యాదవ్ తరఫున ఢిల్లీలో చర్చలు జరుగుతున్న క్రమంలో ఏది పొత్తుల కోసం దాని మన సీట్ల పంపిణీ కోసం ఈ బాంబు వేలింది. ఏది ఢిల్లీ రాసవెన్యూ కోర్టులో వీళ్ళ మీద ఛార్జ్షీట్ వేయడం, అందులో ముఖ్యంగా ఈ జాబ్ కోసం భూములు అనే దాని మీద అవినీతి కేసులో పడ్డది. అప్పుడు కేంద్ర మంత్రిగా మన లాలూ ప్రసాద్ యాదవ్ ఉన్నప్పుడు ఈ ఛార్జ్షీట్ వల్ల ఏమైనా ప్రభావం ఉంటుందా అంటే ఉండకపోవచ్చు అంటున్నాడు. ఇప్పటి నుంచో గడ్డి కుంభకోణం నుంచి మొదలు పెడితే అనేక కేసులో లాలూ ప్రసాద్ యాదవ్ ఉన్నాడు, వాళ్ళ కుటుంబం ఉన్నది. కానీ అప్పుడెప్పుడో 19 ఏళ్ళ పిల్లవాడు ఉన్నప్పుడు, ఇప్పుడు 89 పుట్టాడు తేజస్వి యాదవ్. అప్పుడు కేసు రైల్వే మంత్రిగా ఆయన ఉన్నప్పటిది, అప్పుడు పెద్ద వయసు కూడా లేడు ఆయన. కనుక అట్లా చూసుకుంటే తేజస్వి యాదవ్ మీద అనవసరంగా కేసులు పెట్టారని ఒక అపవాదం వచ్చి దానివల్ల కూడా సానుభూతి పెరిగే అవకాశం ఉంటుంది. కనుక ఈ నెల రోజుల్లో తేజస్వి యాదవ్ మీద ఎలాంటి చర్యలు ఉండవని నేను అనుకుంటున్నాను. ఉంటే మాత్రం ఆర్జేడీకి తేజస్వి యాదవ్కు, లాల్ ప్రసాద్ యాదవ్కు ఒక బహిరంగంగా సానుభూతి పెరిగే అవకాశం ఉంటుంది. కనుక ఆ ఛాన్స్ ఇది ఇవ్వదు. ఎన్నికల పోరాటం ఎన్నికల పోరాటంగా చూస్తుంది. ఖచ్చితంగా ఈసారి బీజేపీ ముఖ్యమంత్రి ఉండాలని వాళ్ళు బీజేపీ కోరుకుంటుంది. Nitish Kumar పని ఒరిస్సా ముఖ్యమంత్రి 5 సార్లు చేసిన ముఖ్యమంత్రిగా పనిచేసిన నవీన్ పట్నాయక్ లాగానే ఈసారి Nitish Kumar ను అక్కడి నుంచి రాష్ట్ర రాజకీయాల నుంచి తప్పుకునే అవకాశం ఉంటుంది. ఈసారి పోటీ చేస్తున్న ఎట్టి పరిస్థితుల్లో బీజేపీ గెలిచిన సీట్ల కంటే సగం కూడా గెలవలేరు వాళ్ళు. బీజేపీ 80 గెలుచుకుంటే 40 సీట్లు దాటకపోవచ్చు Nitish Kumar, లేకపోతే 50 దాటవచ్చు, అంతేగాని పెద్ద మెజార్టీ ఉండదు. అనవసరంగా జేడీయూకి ఇచ్చే సీట్ల వల్ల బీజేపీ నష్టపోతుందని నేను అంటున్నాను. నిజంగా చెప్పాలంటే ఇప్పటి పరిస్థితులలో జేడీయూని ఒక అస్త్రంగా వాడుకుంటుంది తప్ప నిజంగా ప్రేమ ఉండి వాడుకోవడం లేదు. అట్లానే ఆర్జేడీ పార్టీకి మాత్రం ఈసారి 80 సీట్ల దాకా వచ్చే అవకాశం ఉందనుకుంటున్నాను నేను. దానివల్ల ఏమైందంటే సింగిల్ లార్జెస్ట్ పార్టీగా బీజేపీకి ఆర్జేడీకి 2-3 సీట్లు తేడా ఉంటుంది తప్ప ఇంకోటి ఏం లేదు. కానీ ఆర్జేడీకి బలం లేదు, బయట ఉన్న మిత్రపక్షాలతో బలం లేదు. Congress పెద్దగా ఓట్లు రావు, సీట్లు రావు. కనుక ఆర్జేడీ ఒంటరి పోరాటం అవుతుంది. ఇక్కడ Nitish Kumar మద్దతుతోని కొంతవరకు Nitish Kumar 50 సీట్లు గెలుచుకొని 80 సీట్లు అట్లా ప్రాంతంలో బీజేపీ గెలుచుకుంటే ఈ రెండు కలిస్తే మళ్ళీ 122 దాటితే కనుక ఈసారి బీజేపీ ప్రభుత్వం వస్తుంది, Nitish Kumar ముఖ్యమంత్రి కాడు అని నేను అనుకుంటున్నాను. చూద్దాం.